indigo ఫ్లైట్కి ఏమైంది? ఎయిర్పోర్ట్లు అనేవి బస్ స్టాండ్ లాగా, రైల్వే స్టేషన్ లాగా జనాలు ధర్నాలు చేస్తున్నారు. థౌజండ్స్ ఆఫ్ ఫ్లైట్స్ క్యాన్సిల్ చేసింది indigo. ఎందుకు ఇంత ప్రాబ్లం అయిందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కొత్తగా వచ్చిన రూల్స్ వల్లనే, అండ్ indigo మేనేజ్మెంట్ యొక్క తప్పు కూడా ఉంది ఇందులో. ఇండియాలోనే పెద్ద సంస్థ ఇది, అందుకే ఇది ఫ్లైట్స్ క్యాన్సిల్ చేసి చేయడం వల్ల చాలా ప్రాబ్లం అయింది. ఆ రూల్స్ ఏంటో చూద్దాం. ఇండి రూల్స్ వచ్చేసి F D T L, flight duty time limit rules. అంటే ఒక పైలట్ ఇంతే వర్క్ చేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ గవర్నమెంట్ ఎవరు? D G C A, Directorate General of Civil Aviation. ఈ గవర్నమెంట్ గవర్డ్ బాడీ మినిస్ట్రీ ఏం చేసిందంటే కొన్ని రూల్స్ తెచ్చింది. ఆ రూల్స్ వచ్చేసి ఒక పైలట్ పర్ డే ఎయిట్ అవర్సే ఫ్లై చేయాలి, per week thirty five hours దాటొద్దు, per month one twenty five hours దాటొద్దు, per year thousand years దాటొద్దు అని చెప్పేసి రూల్స్ తెచ్చింది. దీని వలన ఏమైంది అని అంటే indigo కొత్త పైలట్స్ని రిక్రూట్ చేసుకోవాలి కదా, ఎందుకంటే ఒక పైలట్ తక్కువ పని చేయాలని రూల్ ఉన్నప్పుడు ఎక్కువ పైలట్స్ని రిక్రూట్ చేసుకోవాలి. ఎక్కువ పైలట్ని రిక్రూట్ చేసుకోలేదు. ఎందుకు చేసుకోలేదు indigo అంటే ప్రాఫిట్ తక్కువ అవుతుంది కదా. అండ్ దీని వలన నో పైలట్స్, పైలట్స్ ఉన్న పైలట్స్ లిమిట్ అయిపోయింది, మా దగ్గర కొత్త పైలట్లు లేరు, అందుకే మేము ఫ్లైట్స్ క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పేసి థౌజండ్స్ ఆఫ్ ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారు. ఒకరోజు థౌజండ్, ఒకరోజు ఎయిట్ హండ్రెడ్. దీన్ని ఆసరాగా చేసుకొని వేరే విమానయాన సంస్థలు టికెట్ రేట్ను ఒక్కసారిగా ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష అని పెంచేశాయి. దీని వలన ప్రజలందరికీ చాలా చాలా ఇబ్బంది అవుతుంది. దీంట్లో మిస్టేక్ ఎవరిది ఉంది అంటే indigo మేనేజ్మెంట్ ఉంది, అండ్ సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ వీళ్ళని స్ట్రిక్ట్గా మానిటర్ చేయకపోవడం వల్ల ఇంత పెద్ద ప్రాబ్లం అయింది. త్వరలోనే ప్రాబ్లం సాల్వ్ కావాలని కోరుకుందాం. దీని యొక్క ఫుల్ వీడియో కింద లింక్ ఉంటుంది ఆ డిస్క్రిప్షన్లో, అది చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి. Thank you for watching.